హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మీకు ఫ్రూట్ సలాడ్ చేసి చూపిస్తాను చూడండి. పిల్లలకి చాలా నచ్చుతుంది ఇది. దీనికోసం నేను కొన్ని పల్లీలు అయితే నానబెట్టేసాను, సబ్జా గింజలు కూడా నానబెట్టేసాను. తర్వాత వచ్చేసి దీనికి కావాల్సిన మీ దగ్గర ఫ్రూట్స్ ఎన్ని ఉంటే అన్నీ వేసేసుకోండి. బెల్లము, అరటిపండు, తర్వాత వచ్చేసి పాలు, ఇంకా ద్రాక్ష పళ్ళు, అన్నీ ఫ్రూట్స్ ఏమన్నా ఉండి జాంకాయ కూడా కట్ చేసి చిన్న ముక్కలుగా వేసేసాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ప్రాసెస్. మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చల్లగా అయిపోతుంది. అప్పుడు తింటే ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇదిగో సబ్జా గింజలు నానబెట్టేస్తున్నాను. ఒక 2 గంటల సేపు నానితే సబ్జా గింజలు చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నానబెట్టేసి 2 గంటల తర్వాత చేస్తున్నాను అనమాట. సరేనా? పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాగ ఏదో ఒకటి చేసి ఇస్తే వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదిగోండి ప్రాసెస్. ఇక్కడ బనానా కట్ చేసేసాను, జాంకాయ కట్ చేసినాను. తర్వాత వచ్చేసి ఇంకా గ్రేప్స్ కూడా శుభ్రంగా ఉప్పు నీటిలో కడిగి పక్కన పెట్టేశాను. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు కూడా నానబెట్టేసాను సబ్జా గింజలతో పాటే 2 గంటల సేపు. తర్వాత తగినంత బెల్లం వేసి ఇలా మిక్సీకి పట్టేయండి, మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చ. ఇదిగోండి ఇలాగా అంతే. ఇంకా బెల్లము పల్లీలు మిక్సీకి పట్టిన తర్వాత ఒక గిన్నెలో తీస్తున్నాను చూడండి. అంతే, అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. మీరు ఇక్కడ స్వీట్ చెక్ చేసుకోండి, ఎందుకంటే కొంతమందికి స్వీట్ ఎక్కువ ఉంటే ఇష్టం ఉండదు. తక్కువ వేసుకోవాలంటే మీ ఇష్టం, తక్కువ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉంటే అన్నీ వేసేసుకోండి. తర్వాత ఇదిగోండి ఇప్పుడు సబ్జా గింజలు వేసేస్తున్నాను చూడండి. సబ్జా గింజలతో పాటు ఇదిగోండి కేవలం పల్లీలు బెల్లం వేసి మిక్సీకి పట్టాను. ఇప్పుడు సబ్జా గింజలు నానబెట్టేసినవి వేసేస్తున్నాను అనమాట. పల్లీలు కూడా 2 గంటలు నానబెట్టాలండో, మర్చిపోయారు. ఇదిగోండి తర్వాత వచ్చేసి గ్రేప్స్, తర్వాత వచ్చేసి బనానా వేసేసాను. ఇంకా ఏమున్నాయి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి వేస్తున్నాను, పాలు, అంతే, జాంకాయ మీ ఇష్టం. ఇంకా మీ దగ్గర బాదం ఉంటే కూడా వేసుకోండి, ఎండి ద్రాక్ష ఉంటే కూడా వేసుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి దానిమ్మ గింజలు వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్ సూపర్ ఉంది, చాలా బాగుంది. పిల్లలు ఇదిగోండి చల్లగా అయిన తర్వాత ఇలాగ పిల్లలకి ఇచ్చేయండి. స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు. కాసేపు వాళ్ళతో కబుర్లాడి ఆడుకొని మీరు కూడా వాళ్ళతో పాటు తర్వాత హోంవర్క్ చేపించండి. ఓకే అండి, బాయ్.